నమస్తే అన్న అందరికీ నమస్కారం. కెన్యాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఖతార్లో నివాసం ఉంటూ ఉన్న ఐదుగురు ప్రవాస భారతీయులు మృతి చెందారు. ఈ విషయాన్ని ఖతార్లోని ఇండియన్ ఎంబసీ అధికారికంగా ధృవీకరించింది. ప్రమాద సమయంలో వీరు తమ కుటుంబ సభ్యులతో కలిసి పర్యటన నిమిత్తం కెన్యాలో ఉన్నారు. మొత్తం ఇరవై ఎనిమిది మంది ప్రవాస భారతీయులు ఒక బస్సులో ప్రయాణిస్తూ ఉండగా వారి వాహనం ప్రమాదవశాత్తు లోయలో పడిపోయింది. ఈ ఘటన నైరోబీకి సమీపంలోని పర్యాటక ప్రదేశం వద్ద జరిగింది. ప్రమాదానికి గల అసలైన కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. బస్సు అదుపు తప్పి లోయలో పడిందా లేక మరే ఏ ఇతర వాహనం వచ్చి ఢీకొట్టిందా అన్న వివరాలు తెలియాల్సి ఉంది. దీనిని అధికారులు పరిశీలిస్తూ ఉన్నారు. ఇక ప్రమాదంలో ఐదుగురు అక్కడికక్కడే మృతి చెందగా పలువురికి గాయాలైనట్లు సమాచారం. వారిలో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. ప్రస్తుతం వారు నైరోబీలోని వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతూ ఉన్నారు. ఈ దుర్ఘటన పైన భారత రాయబార కార్యాలయం స్పందిస్తూ ఘటనా స్థలానికి నైరోబీలోని భారత రాయబార కార్యాలయ అధికారులు చేరుకున్నారని స్పష్టం చేశారు. సహాయక చర్యలు ముమ్మరం చేశామని, స్థానిక అధికారులతో సంప్రదింపులు కొనసాగుతూ ఉన్నాయని వెల్లడించారు. మృతుల కుటుంబాలకు తమ యొక్క ప్రగాఢ సానుభూతి, సంతాపం తెలియజేస్తూ ఉన్నామని ప్రకటించారు. గాయపడిన వారికి అవసరమైన అన్ని విధాల సహాయం అందిస్తూ ఉన్నామని చెప్పి భారత రాయబార కార్యాలయం వెల్లడించింది. అలాగే చికిత్స పొందుతూ ఉన్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యంతో తిరిగి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో చేరాలని కోరుకుంటూ, అలాగే చనిపోయిన వారి పవిత్ర ఆత్మలకు శాంతి కలగాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.